హాయ్, హలో, నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే మరికొత్త డూప్లెక్స్ హౌస్తో మేము ముందుకు వచ్చానండి. ఇదేంటంటే సౌత్ ఫేసింగ్ అండి, నూట ఇరవై గజాలు. మొత్తం ఒకసారి మీరు హౌస్ చూడండి. మీరు డూప్లెక్స్ అండి, చాలా చాలా బాగుంది హౌస్ అయితేనే. అసలు నూట ఇరవై గజాల్లో ఇది కట్టారా అనేటంత ఇదిగా ఉందన్నమాట. సౌత్ ఫేసింగు. మీలో ఎవరికైనా సౌత్ ఫేసింగ్ ఓకే, డూప్లెక్స్ కావాలి అనుకుంటే కనుక వెంటనే కాల్ చేయండి. నెంబర్ స్క్రోల్ అవుతుంది కదా, కాంటాక్ట్ చేయండి. ఇది మనకి కిందనైతే single bedroom, hall and dining and kitchen అయితే ప్రొవైడ్ చేస్తారండి. సార్ మీరు హౌస్ మొత్తం చూడండి, చాలా చాలా బాగుందండి హౌస్ అయితేనే. చూసారు కదా, ఇంటీరియర్ వర్క్ అయితే ఎక్సలెంట్ అని చెప్పచ్చండి. వర్క్ పరంగా ఎక్కడ రాజీ పడలేదు. చాలా నీట్గా, చాలా చూస్తుంటే వావ్, ఇది ఇంత బాగుంది, ఇన్ని గజాల్లో ఇలా కట్టారా మనకి అనేటట్టుగా అయితే మనకు ఉందన్నమాట అండి. ఈ ఫస్ట్ వన్ కింద బెడ్రూమ్ అనమాట అండి. కింద సింగిల్ బెడ్రూమ్ కదా, పన్నెండు పదకొండున్నర బై పన్నెండు అండి. చూసారు కదా, మీకు ఎంత బాగుంది కదా హౌస్ అయితేనే. సీలింగు అండ్ వాల్స్ కలర్సే కాదు, ఫ్లోరింగే కాదు, ఆ కబోర్డ్ కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. సార్ మీరు హౌస్ అలా చూస్తూ ఉండండి. ఇక్కడ స్టెప్స్ ఉన్నాయి కదా, స్టెప్స్ కింద అయితే మనకి టీవీ యూనిట్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. మంచి ప్రైమ్ లొకేషన్ అండి, స్వీట్ వాటరు. చూసారా, టీవీ యూనిట్ ఈ సైడ్కి వచ్చింది. Hundred percent vastu, eighty percent అయితే బ్యాంక్ లోన్ అయితే అవైలబుల్ అండి. వాస్తు పరంగా అయితే మీరు చూడక్కర్లేదు అసలు, చాలా బాగుందనమాట. ఇది అవుట్లుక్ కూడా చూపిస్తున్నాను. ఇది పైన అండి మనకి చూడండి, అవుట్లుక్ కూడా మీకు చూపిస్తున్నాను. ఇక్కడ ఇది బాగుందండి. కిచెన్ చూసారా, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది కదా. కంప్లీట్ కబోర్డ్ వర్క్ అండి, ఎక్కడ కూడా చిన్న వర్క్ అయితే మనకు లేదనమాట.
కౌంటర్ టాప్ కూడా చాలా బాగుంది. రా మొత్తం రెండు మూడు వైపులు అయితే మనకి కౌంటర్ టాప్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇక్కడ షింక్ కూడా ప్రొవైడ్ చేశారండి మనకి. సౌత్ ఫేసింగ్ కదండి ఇది, అందు గురించి షింక్ అనేది మనకి ఈ పక్కన వచ్చిందనమాట. చూసారా సీలింగ్ వర్క్ కూడా ఎంత బాగుందో కదా, అంతా కూడా క్వాలిటీ అయితే మెయింటైన్ చేశారండి. ఇక్కడ దేవుణ్ణి పెట్టుకునేందుకైతే ఇక్కడ కబోర్డ్ అనేది మనకు ప్రొవైడ్ చేశారు. బయట కూడా మనకి అవుట్లుక్ పెరటైప్ కూడా చూసారా ఎంత ఖాళీ ఉందో కదా. బయట కూడా మనకి కామన్గా ఒక బాత్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. చుట్టూ కూడా తిరగడానికి మనకు ఖాళీ ఉందండి, క్లీన్ చేసుకోవడం అదిని. నూట ఇరవై గజాలండి. నూట ఇరవై గజాలు ఈ డూప్లెక్స్ ఈ మాదిరి కట్టారంటే ఎక్సలెంట్ అని చెప్పవచ్చు అనమాట. కార్ పార్కింగ్ అండి. కార్ పార్కింగ్ కావాలంటే మీరు లోపలికి పెట్టేసుకోవచ్చు, లేదంటే బయట కూడా మనం పెట్టుకునే అవకాశం అయితే ఉంది. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే మనకి ఉందండి ఇది. మరి శ్రావణ మాసం వచ్చేస్తుంది కదా ఫ్రెండ్స్, ఇంకెందుకు ఆలస్యం, ఒక్క ఫోన్ కాల్తో మీ సొంతంటి కల నెరవేర్చుకోండి. రండి మీకు స్టెప్స్ పైన కూడా చూపిస్తాను. కింద అయితే ఒక బెడ్రూము, హాలు, కిచెన్, డైనింగ్ అండి. ఇది పైన అనమాట. చూస్తారు కదా బిల్డింగ్ మొత్తం. అక్కడ గ్లాస్ వర్క్ కూడా చాలా బాగుంది కదా. స్టెప్స్ సైడ్ ఇచ్చిన గ్లాస్ వర్క్ కూడా బాగుంది నీట్గాని. చాలా ఖాళీ అయితే బాగుందండి. నూట ఇరవై గజాలు అంటే నాకే ఆశ్చర్యం అనిపించింది అనమాట. నూట యాభై గజాలు ఉన్నట్టుగా ఉంది సైట్ ఖాళీ స్థలం అది మనకి. ఖాళీ అయితే చాలా బాగుంది. ఇక్కడ చూసారా టీవీ యూనిట్ కూడా మనకి పైన ప్రొవైడ్ చేశారండి. కింద ఒక టీవీ యూనిట్ ఇచ్చారండి, పైన కూడా ఒక టీవీ యూనిట్ అయితే మనకు ప్రొవైడ్ చేశారు. ఇది ఒక బెడ్రూమ్ అండి. ఇది కూడా బెడ్రూమ్ కూడా మనకి ఇది eleven and half by twelve అండి. ఇది కూడా సేమ్ మెజర్మెంట్ అండి. వాష్రూమ్ అయితే మన కబోర్డ్లోనే ఇంక్లూడ్ అయింది.
ఈ ఏరియాలో ఈ ప్రైజ్కి రావడం అనేది చాలా రేర్ అనమాట అండి. బాగుంటుంది. స్వీట్ వాటర్ అండి మెయిన్, మనకు కావాల్సింది వాటరే కదా. మనం ఎక్కడున్నా కానీ గాలి, నీరు, వెలుతురు ఉంటే కనుక మనకి మనం హండ్రెడ్ ఇయర్స్ అనేసి సెంచరీ కొట్టేయచ్చు మన లైఫ్. ఇప్పుడు ఉన్న ఈ పొల్యూషన్లో ఎవరు ఎంతవరకు ఉంటారంటే కూడా ఎవరైనా చెప్పలేకపోతున్నారు. అంతా పొల్యూషన్ అయిపోయిందండి. ఒక పక్కన ఫుడ్ కల్తీ, ఓకే ఫుడ్ కల్తీ పోనీ అన్నీ కల్తీ అనుకుంటే మనుషులు కూడా కల్తీగా తయారయ్యారు. నేను ఈ మధ్య కొన్ని కొన్ని ఫేస్ చేశాను కనుక మీకు ఇది నేను షేర్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో ఎవరు ఏంటని కూడా నేను చెప్తాను అవి అవి కూడాని. అందుగురించి మనం ఉన్న ఇంట్లో ప్రశాంతంగా ఉండాలండి. నైబర్స్ బాగుండాలి, ఏరియా బాగుండాలి, నీరు బాగుండాలి, గాలి బాగుండాలి. ఇవన్నీ బాగుంటే కనుక హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పగలనండి, సెంచరీ అయితే మనం దాటేయచ్చండి, సెంచరీ అయితే కొట్టచ్చు. ఇది సెకండ్ వన్ బెడ్రూమ్ అండి. సెకండ్ వన్ బెడ్ అంటే మేడం మీద సెకండ్ వన్ బెడ్రూమ్ అనమాట అండి. ఈ సెకండ్ వన్ బెడ్రూమ్ వచ్చి మనకి లెవెన్ బై ట్వెల్వ్ అండి. మెజర్మెంట్ వచ్చి లెవెన్ బై ట్వెల్వ్. ఇది కూడా సేమ్ అండి, ఆ బాత్ ఆ బెడ్రూమ్ లాగే ఇందులోనే ఇంక్లూడ్ అయిందనమాట వాష్రూమ్ అనేది. ఇంకా మనకి కొంచెం కమౌండ్లు అయితే మనకి బిగించాలండి వాళ్ళు, ఇంకా కొన్ని వర్క్లు ఉన్నాయి. అంటే అది కస్టమర్ చాయిస్ని వదిలేస్తున్నారండి. వెస్ట్రన్ టైపా లేకపోతే మామూలు ఇండియన్ అని చెప్పేసి ఆలోచించుకుని చెప్తామని చెప్పేసి పెడదామని చెప్పేసి కొన్నిట్లో అయితే వీళ్ళు ఎంటీ ఉంచేసారు వాష్రూమ్స్లోని. బయటది బాల్కనీ అండి, ఇక్కడ బాగుంది కదా. ఇక్కడ వాష్రూమ్ కూడా పెట్టుకోవచ్చని పాయింట్ ఇచ్చానని చెప్తున్నారు అతను. అంటే సౌత్ ఉందండి, ఈస్ట్ కూడా ఉంది దీనికి. సౌత్ ఈస్ట్ మనం రెండు గుమ్మాలు కూడా వాడుకోవచ్చు. ఇది పైన అనమాట, రెండు పైన కూడా చూపిస్తాను మీకు. చూస్తారు కదా, బాగుంది కదా. ప్రశాంతమైన వాతావరణం అండి, నో పొల్యూషన్. క్లైమేట్ కూడా చాలా క్లౌడీగా ఉంది.
ఓకే ఫ్రెండ్స్, ఇది మరి ఈరోజు వీడియో అయితే నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఫ్రెండ్స్, మీకు ఎక్కడ ప్రాపర్టీ కావాలన్నా ఒక్క ఫోన్ కాల్ చేయండి. మీకు ఎక్కడైనా ప్రాపర్టీ ఇవ్వడానికి అయితే రెడీగా ఉన్నాము. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మేము ప్రాపర్టీ అయితే ప్రొవైడ్ చేస్తాము. ఒక్క ఫోన్ కాల్ ఫ్రెండ్స్, ఒక్క ఫోన్ కాల్ చేశారంటే మీకు నచ్చిన ప్రాపర్టీ ఇవ్వడానికి మేము రెడీగా ఉన్నాం. సదా మీ సేవలో మీ Pramila Varma. Okay friend, thanks for the watching. Bye bye.